పత్రాన్ని ఉద్దేశించి ఆదిమూలపు సురేష్ గారు చేసిన కామెంట్స్ మీరు వినే ఉంటారు. ఇది శ్వేతపత్రం కాదు, పచ్చపత్రాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు రిలీజ్ చేశారని చెప్పి కామెంట్ చేస్తా ఉన్న పరిస్థితి ఎలా చూస్తారండి?
అసలు శ్వేతపత్రం అంటే ఏంటో కూడా తెలియకుండా 5 సంవత్సరాలు గడిచిపోయినాయి వాళ్ళకి. ఒక పని చేశాము, దాని గురించి ఇదిగో శ్వేతపత్రం రిలీజ్ చేశాము అనే చెప్పుకునేటువంటి దమ్ము ధైర్యం లేనటువంటి వాళ్ళు వీళ్ళు. ఎందుకంటే పనే చేయనప్పుడు శ్వేతపత్రం ఏం రిలీజ్ చేస్తారు? అలాంటిది చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఒక నెల రోజులు కాకుండానే ఒక అమరావతి విషయంలో శ్వేతపత్రం రిలీజ్ చేసేసరికి వీళ్ళ వెన్నుల్లో వణుకు పుట్టింది. ఆల్రెడీ 11కు పరిమితం చేశారు, రేపు అసలు రాష్ట్రంలో నుండే తరిమేస్తారన్న భయంతో వీళ్ళు ఇలాగ మాట్లాడుతున్నారు. ఏ దేని గురించి పచ్చపత్రం అని అనాలండి? అంటే వీళ్ళు చేసినట్టు అమరావతిని నిర్వీర్యం చేసి ఏదైతే రాష్ట్రం కోసం రాజధాని కోసం వాళ్ళ పిల్లలకి ఇచ్చుకోవాల్సిన భూములను త్యాగం చేసిన రైతుల్ని నడి రోడ్ల మీద 4.5 సంవత్సరాల పాటు నిర్దాక్షిణ్యంగా 270 మంది ప్రాణాలు పోయినా కూడా కన్నెత్తి చూడకుండా వాళ్ళ వైపు వాళ్ళ సమస్యలను పరిష్కరించకుండా అమరావతిని నిర్వీర్యం చేసి వీళ్ళ మంత్రులతో ఎమ్మెల్యేలతో ఎడారి శ్మశానం అని చెప్పి ఇష్టారాజ్యంగా కుక్కలు వాగినట్టు వాగి ఇంకా ఏం చెప్పడానికి ఉంది వీళ్ళు చెప్పడానికి? శ్వేతపత్రాన్ని పచ్చపత్రం అంటారా? సిగ్గు శరము చీము నెత్తురు ఇలాంటివి ఏమన్నా ఉంటే పద్ధతిగా మాట్లాడటం నేర్చుకోండి. లేదు అంటే మేము పద్ధతి మార్చుకోవాల్సి వచ్చింది. ఇన్నాళ్ళు మీ నాయకుడు అంటున్నాడు ఇందాక ఆ సాంప్రదాయాలు భాష గురించి మాట్లాడుతున్నారు. నిజంగా మాకైతే హాస్యాస్పదంగా ఉంది ఆయన భాష గురించి మాట్లాడటం. ఎందుకంటే మీరు చూపించినటువంటి సాంప్రదాయమే గతంలో 5 సంవత్సరాల పాటు పరిపాలించింది మీరే. ఇప్పుడు వచ్చేసి కొత్తగా మేము హెచ్చరిస్తున్నాము, లేదు ఇది సాంప్రదాయమా అని బట్టి చిలక పలుకులు వల్లిస్తున్నారు మీ నాయకుడు. మీరు కూడాను ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రశ్నించండి. ప్రశ్నించేప్పుడు ప్రశ్నించొద్దని మేము అంటల్లా, ఎందుకంటే సమాధానం చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మా ప్రభుత్వం పని చేసే ప్రభుత్వం, మా పరిపాలన అంతా కూడా అభివృద్ధి మీదే ఉంటుంది, ప్రజల సంక్షేమం మీదే ఉంటుంది, యువతకు ఉద్యోగ కల్పన చేసే మీదే ఉంటుంది, ప్రాంతాలను అభివృద్ధి చేయడం పైనే మా అధినాయకుడి దృష్టి ఉంటుంది. కాబట్టి మేము మీరు అడిగే ప్రశ్నలకి భయపడే వాళ్ళం కాదు, మీరు ప్రశ్నించండి. కానీ మీరు చెప్తున్నారే పచ్చపత్రాలు, ఇలా చేతగాని చెయ్యలేని పనులకి పచ్చపత్రాలు అది ఇదని పేర్లు పెట్టకండి. ఎందుకంటే మీ నాయకుడు ఆల్రెడీ ఇలాగే వాగి వాగి వెళ్ళిపోయి ఎక్కడ కూర్చుంటున్నాడు ఇప్పుడు? కనీసం తాడేపల్లి ప్యాలెస్ కూడా వస్తున్నట్లేడు. నాకైతే అమరావతి మహిళగా అమరావతి గురించి మాట్లాడారు కాబట్టి జగన్మోహన్ రెడ్డిని డైరెక్ట్గా వెళ్ళి కలిసి, ఏమయ్యా అమరావతి కట్టడం చేత కాదు, చెయ్యలేను, లక్షల కోట్లు ఖర్చు అవుతుంది అన్నావు, మరి ఇప్పుడు చేస్తున్నావు చంద్రబాబు నాయుడు గారు, మరి దీనికి ఏం చేస్తావు? అమరావతి రైతులను ఇన్ని హింసలు పెట్టావు, అమరావతి మహిళలను ఈ విధంగా రోడ్డుకి ఇచ్చావు. ఈరోజు ఇప్పుడు చెప్తున్నాం, అమరావతి రైతుల మహిళల కాళ్ళు కడిగి జగన్మోహన్ రెడ్డి నెత్తిని పోసుకోవడానికి కూడా అర్హత లేనటువంటి వ్యక్తి. కాబట్టి నేను అతను ఒక్కసారి జగన్మోహన్ రెడ్డిని డైరెక్ట్గా చూడాలనుకుంటున్నాను, సూటిగా ఒక ప్రశ్న సంధించాలని కూడా అనుకుంటున్నాను. కనీసం నేను అమరావతి మహిళని, నన్ను ఎదుర్కొనే ధైర్యం జగన్మోహన్ రెడ్డికి ఉన్నా రావడానికి నేను సిద్ధం. ఇప్పుడైనా అవకాశం ఇస్తాడో మీరన్నా కనుక్కోండి మీడియా వాళ్ళు.
మేడం, ముఖ్యంగా ఇదే ప్రెస్ మీట్లో ఆదిమూలపు సురేష్ గారు మాట్లాడుతూ గత 5 సంవత్సరాలు కూడా మేము నిర్మాణాలు చేపట్టడం, రోడ్లు వేసామని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అమరావతి స్మార్ట్ సిటీకి సంబంధించి మేము పనులు కూడా చేసామని చెప్తా ఉన్నారు. అసలు 2014 నుంచి 2019 వరకు ఎంత మేర పనులు జరిగాయి? వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత 2019 నుంచి 2024 వరకు ఎంతవరకు వీళ్ళ పనులు ముందు తీసుకెళ్లారంటారు? అసలు
ఉదాహరణకి పోలవరం 72% గత గవర్నమెంట్, అంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు 2014 to 19 వరకు ఉన్నప్పుడు 72% కంప్లీట్ చేసి వీళ్ళకి అప్పచెప్తే 5 సంవత్సరాల కాలంలో వీళ్ళు చేసింది 3.8%. దీనికి వీళ్ళకి శ్వేతపత్రం విడుదల చేసే దమ్ము ఆ 3.8కే ఉందా? లేదు కదా. లేకే కదా చేతగాక మూసుకొని కూర్చొని అసెంబ్లీలో ఆ నీటిపారుదల గతంలో చేసిన ఆయన ఎవరు? అనిల్ కుమార్ యాదవ్. బుల్లెట్ దిగిందా అన్నాడు. ఇప్పుడు దిగిందా మీకు బుల్లెట్? వెళ్ళారుగా చంద్రబాబు నాయుడు గారు పోలవరం వెళ్ళారు, సందర్శించారు, 4 సంవత్సరాలు కంప్లీట్ చేస్తామన్నారు, చేసి చూపిస్తాం మేము. ఎందుకు అంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నంత వరకు జరిగినటువంటి అభివృద్ధి ఏదైతే ఉందో అంతవరకు మాత్రమే. ఈ 5 సంవత్సరాలు రాష్ట్రంలో ఎక్కడ ఏ రోడ్డు చూసినా కానీ గుంటలమయం, కనీసం గుంటలు కూడా పూడ్చడం చేతగానటువంటి మీరు ఈరోజు వచ్చేసి చంద్రబాబు నాయుడు గారు ఒక్క నెలలో ఎక్కడికక్కడ రోడ్లు నీట్గా ఎక్కడ ఏ ప్యాచ్ వర్క్లు అవి కూడా జరిగిపోతున్నాయి. అటువైపు పులివర్తి నాని గారు వేసి చూయించారు రోడ్డు. ఇది మా నాయకుల లక్షణం, ఇది మా పార్టీ సాంప్రదాయం, ఇది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. దయచేసి ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రశ్నించండి.
అసలు అమరావతిలో ఎంత మేర పనులు వీళ్ళు ముందుకు తీసుకెళ్లారంటారు? అసలు మీరు ఒక అమరావతి మహిళగా ఏ విధంగా రియాక్ట్ అవుతారు? అలాగే ల్యాండ్ పూలింగ్ విషయంలో కూడా పెద్ద ఎత్తున ఎకరాలు చేతులు మారాయని చెప్పేసి కూడా ఈయన ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఏంటంటే ఎలా చూడొచ్చు?
ఎకరాలు ఎవరికి చేతులు మారినాయి? వీళ్ళు 5 సంవత్సరాల పాటు ఇదే వ్యాఖ్యలు కదా వీళ్ళు చేసింది. ఏదో భూములు లాక్కున్నారంటారు, లేదంటే ఒక సామాజిక వర్గం అంటారు, లేదు అంటే ఒక ప్రాంతానికే లబ్ధి అంటారు. ఇన్ని చేశారు. కానీ ప్రజలు ఏమని తీర్పిచ్చారు? ఈ 5 సంవత్సరాల పాటు వీళ్ళు తవ్వి తవ్వి కొండను తవ్వి ఎలకను పట్టుకొచ్చినట్టు ఆ ఎలకను కూడా, ఎలక తోకను కూడా వీళ్ళు పట్టుకోలేకపోయారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చాలా క్రిస్టల్ క్లియర్గా అమరావతి నిర్మాణాల మీద కానివ్వండి, మాస్టర్ ప్లాన్ మీద ఆయనకు ఒక సమగ్రమైనటువంటి దృష్టి ఆయనకున్నది. ఆయన ఆలోచన విధానం ప్రపంచం మెచ్చింది కాబట్టి పెట్టుబడిదారులు గతంలో వచ్చారు, ఇప్పుడు వస్తున్నారు. వీళ్ళకి అదేమీ లేదు కాబట్టి ఏదో ఒక వంక వెతికి అమరావతి అభివృద్ధిని ఆపడమే లక్ష్యంగా పెట్టుకొని, ఎందుకంటే వీళ్ళకి చేత కాదు కాబట్టి, చెయ్యలేరు కాబట్టి, చెయ్యలేరు చేత కాదు, అదేదో చెప్పేసినట్టయితే అప్పుడే ప్రజలు బుద్ధి చెప్పేవాళ్ళు. వీళ్ళకి 151 కాదు కదా, 15 కాదు కదా, అటొకటి ఇటొకటి ఇప్పుడు పరిమితం చేశారు కదా, ఆ ముందు ఒకటి కూడా వీళ్ళకి వచ్చేది కాదు. కానీ వీళ్ళు మిస్ అయిన, జగన్మోహన్ రెడ్డి మిస్ అయిన లాజిక్ ఏంటంటే, గతంలో అమరావతి రాజధాని అని చెప్పి ఓట్లు వేయించుకున్నాడు, ఇప్పుడే మూడు రాజధానులు అని చెప్పి ప్రజల్లోకి వెళ్ళాడు. ఈయన ఏం చేయకపోయినా ప్రజలు నమ్ముతారు అనుకుంటే ప్రజలు 2 ఒకట్లకే పరిమితం చేసి ఇంటికి పంపించారు. వీళ్ళు చేసింది ఏమీ లేదు, చేత కాదు అని ప్రజలు నిర్ధారించుకున్నారు. కాబట్టే ఈరోజు 11కు పరిమితమై ఇళ్లల్లో కూర్చున్నారు. రోడ్ల మీద నడవడానికి ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడేమో చేయడం చేతగాక ప్రజలు ఎక్కడ చేయమని అడుగుతారు అని చెప్పి భయంతో పరదాలు కట్టుకొని వెళ్ళారు. ఇప్పుడేమో ప్రజల దగ్గరికి వెళ్ళడానికి కూడా మొహం చెల్లక ఎన్నడూ 5 సంవత్సరాలు ప్రెస్ మీట్లు పెట్టడం చేతగాని పెట్టలేని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఏంటో అక్రమాలంట, లేదు ఏంటి అరాచకాలంట, ఒక నెల రోజులకి ఈయన ఒక ప్రెస్ మీట్ పెట్టి ఏదో హెచ్చరిస్తున్నాడంట. హెచ్చరించడం మీరు కాదు, రాష్ట్ర ప్రజలుగా అమరావతి మహిళగా నేను నిన్ను హెచ్చరిస్తున్నాను జగన్మోహన్ రెడ్డి. మా నాయకుడి గురించి మాట్లాడేప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. తీవ్రమైన ఆరోపణలు చేయడానికి ఏం చేయాలి? వాళ్ళకలాగా విధ్వంసాలు చేయాలా? అమరావతిని నిర్వీర్యం చేసి రాష్ట్రాన్ని అంధకారంలోకి తోసేయాలా? అమరావతి మహిళలు రోడ్ల మీదకి ఈడ్చుకొని లాగి కొట్టించి రక్తపాతాలు సృష్టించాలా? లేకపోతే అమరావతి రైతులు ఏదైతే వాళ్ళ పిల్లలకి ఇచ్చుకోవాల్సినటువంటి భూమి ఉందో అది రాష్ట్రం కోసం రాజధాని కోసం త్యాగం చేశారో అలాంటి రైతులు 270 మందికి పైగా ప్రాణాలు పోతే కూడా పట్టించుకోకుండా వీళ్ళు వికటాటహాసాలు చేశారు కదా, వెకిలి నవ్వులు వెకిలి చేష్టలు చేశారు కదా, అలాగ చేయాలా? అలాగ చేస్తే వీళ్ళకుంటుందా? ఏ విషయం మీద వీళ్ళు శ్వేతపత్రం గురించి పచ్చపత్రం అని చెప్పి వీళ్ళు మాట్లాడతారు? నిజానికి ఈ అంబటి రాంబాబుకి కానివ్వండి, ఆదిమూలపు సురేష్కి కానివ్వండి, ఆ రోజాకి కానివ్వండి, సిగ్గు శరం లేని వెధవలు వీళ్ళు. ఒక్క మాటలో చెప్పాలంటే ఎందుకు ఈ వెధవ అనే మాట అన్నారంటే అమరావతి గురించి ఇప్పటికి కూడా వీళ్ళు ఏదో ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నారు కాబట్టి ఇలాంటి వాళ్ళకి ఇలాంటి భాష వాడితేనే వాళ్ళకి అర్థమవుతుంది. ఎందుకంటే ఇంత నిస్సిగ్గుగా వ్యవహరించేటువంటి వ్యక్తులు ఇళ్ళకు పంపినా కూడా సిగ్గు శరం లేకుండా ఇప్పుడు కూడా అమరావతి మీద మాట్లాడుతున్నారు.